Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో జరిగిన పరిణామాలు నిన్నటి వీడియోలో 1-1-2024 నాటి వీడియోలో పెట్టాను. ఎవరన్నా చూడకపోతే దాన్ని చూడండి. అది వచ్చిన తర్వాత సమగ్రమైన సమాచారం ఫుడ్ కార్పొరేషన్ గురించి ఇచ్చారు సార్, బాగానే ఉంది. అయితే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలలో జరిగిన వేతన సవరణలని పోల్చుకుని చూడటం, దాన్ని ఒక ఉదాహరణగా ఇవ్వటం మనకు ఉపయోగమా కాదా అనేది కొంతమందిలో చర్చ వచ్చింది. అసలు ఇతర ప్రభుత్వ రంగ సంస్థలలో జరిగిన వేతన సవరణలు, పెన్షన్ సవరణల గురించి గతంలో నేను ఒకటి రెండు వీడియోలు పెట్టినా మళ్ళీ ఈరోజు ఆ విషయాల మీద చర్చ జరుగుతుంది కాబట్టి సమగ్రత కోసం ఒకే చోట అంశాలు ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంగా మళ్ళీ ఇంకోసారి ఆ విషయాలు పునశ్చరణ చేసుకుందాం అనేది అనిపించింది. ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు అంటే డిఓటీలోనే ఉన్న విదేశీ సంచార నిగమ్ లిమిటెడ్, డిఓటీ కిందనే ఉన్న ఎంటీఎన్ఎల్, ఇప్పుడు Food Corporation of India, Air India లాంటి సంస్థలన్నీ గవర్నమెంట్ శాఖలుగా ఉండి ఆ తరువాత ప్రభుత్వ రంగ సంస్థలుగా ఏర్పడినాయి. వీటిలో పెన్షన్ రివిజన్స్ వాళ్ళ వాళ్ళకి ఎలా జరిగినాయి అనేది మనం ఒకసారి గుర్తు చేసుకోం. రీసెంట్గా జరిగింది ఎయిర్ ఇండియా వాళ్ళ ప్రైవేటీకరణ, టాటా వాళ్ళు కొనుక్కున్నారు. సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎయిర్ ఇండియాగా రూపాంతరం చెంది అందులో మెర్జ్ అయిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు ప్రైవేటీకరణ, పాతదంతా మొత్తం చెప్పకుండా వాళ్ళ ప్రైవేటీకరణ అయ్యే సందర్భంలో వాళ్ళందరూ ఐడిఏ పే స్కేల్స్లో సివిల్ ఏవియేషన్ నుంచి ఎయిర్ ఇండియాకి మెర్జ్ అయ్యేటప్పుడు ఐడిఏ పే స్కేల్స్ మీద వాళ్ళు ఈపీఎఫ్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఉన్నారు. మొన్న ప్రైవేటీకరణ జరిగేటప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఎక్కువ పెన్షన్ ఇస్తాము, ఈపీఎఫ్ పెన్షన్ కంటే మీకు అదనపు పెన్షన్ ఇస్తాము, మీరు ఈ ప్రైవేటీకరణను అంగీకరించండి అని చెప్పి వాళ్ళకి ఆశ చూపించింది.
సరే, వాళ్ళు ముందు వ్యతిరేకించారు, సమ్మె నోటీస్ ఇచ్చారు, సరే తర్వాత ఒప్పుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని pension and pension welfare department తిరస్కరించింది. ఒకే సర్వీస్ కాలానికి రెండు రకాలైన పెన్షన్లు చెల్లించడం కుదరదు. ఈపీఎఫ్ ద్వారా వాళ్ళకు పెన్షన్ వస్తుంది, ఇప్పుడు ప్రభుత్వం కొంత అదనపు మొత్తం పెన్షన్ రూపంలో ఇస్తానంటుంది. ఇట్లా ఒకే సర్వీస్కి రెండు పెన్షన్స్ ఇవ్వటం అనేది కుదరదు అని చెప్పి తీర్పు చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చింది. తరువాత ఈ అంశం పర్సనల్ అండ్ ట్రైనింగ్ విభాగానికి వెళితే పర్సనల్ ట్రైనింగ్ వాళ్ళు ఉద్యోగికి వస్తున్న ఈపీఎఫ్ పెన్షన్ కేంద్ర ప్రభుత్వమే తీసుకుని దానికి అదనంగా ఇచ్చే మొత్తాన్ని కూడా కలిపి డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే పెన్షన్ ఇస్తే అదనపు పెన్షను ప్లస్ ఈపీఎఫ్ పెన్షను సరిపోతుంది కదా అని ప్రపోజల్ పెడితే, ఏదైనా ఒకే కాలానికి ఈపీఎఫ్ ప్లస్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అదనపు పెన్షన్ తీసుకోవటం రూల్స్కి విరుద్ధం అన్న అంశాన్ని పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ చెప్పింది. అప్పుడు finance, personnel and training, P&PW, airport authority వాళ్ళతో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ సమస్యకి మనం ఇచ్చిన హామీకి వాళ్ళ రూల్స్కి అనుగుణంగా ఏమన్నా రూల్స్ మార్చాలా ఏంటి అన్నది దాంట్లో ఏర్పాటు చేయండి అని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఇంతవరకు దాని మీద ఒక క్లారిఫికేషన్ రాల. ఇంకా కమిటీ ఏర్పాటైంది, ఇప్పటికి దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. విదేశీ సంచార నిగమ్ లిమిటెడ్ని నేను గతంలో కూడా ఒక వీడియో పెట్టా, దాన్ని పోల్చి చూసుకుంటే 1-1-1986లో ఏర్పడింది ఎంటీఎన్ఎల్తో పాటు. అయితే విదేశీ సంచార నిగమ్ లిమిటెడ్లో సిడిఏలో ఉంటారా మీరు ఐడిఏలోకి వెళ్తారా అన్న ఆప్షను 86లో మెర్జ్ అయ్యే సందర్భంగా తీసుకున్నారు. 1990లో లేదు లేదు మీరు ఐడియాలోకి వెళ్ళాలి, ఐడియా మీదనే మీకు పెన్షన్ కూడా ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం ప్రపోజ్ చేసింది. ప్రపోజ్ చేసిన తర్వాత వీళ్ళు పెన్షన్ రివిజన్ ఐడియా మీద చేయాలన్న దీంతో మాకు వేజ్ రివిజన్ కూడా డ్యూ ఉంది కదా అని అంటే 1992లో కేంద్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చింది. మీకు 1-1-1992లో, అంటే అప్పట్లో 1997 దాకా 5 సంవత్సరాలకు ఒకసారి పిఎస్యుల వేతన సవరణలు జరిగాయి కాబట్టి 1-1-1992లో జరగాల్సిన వేతన సవరణ మీకు ఇవ్వము. ఇప్పుడు 1990లో మీరు ఐడియాలోకి మారబోతున్నారు కాబట్టి దీన్నే మీరు వేజ్ రివిజన్గా పరిగణించండి. తిరిగి మీ వేతన సవరణ 1-1-97లో జరుగుతుంది. 92లో జరగాల్సిన పెన్షన్ సవరణ కూడా మీకు రాదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చి ఫ్రెష్ ఆప్షన్స్ కాల్ఫర్ చేసింది. ఎప్పుడు? 1990లో. ఏమని? సిడిఏలో ఉంటారా ఐడియాలోకి వెళ్తారా? అయితే వాళ్ళకి 92లో జరగాల్సిన వేతన సవరణ జరగల, 97కి వచ్చేటప్పటికి వాళ్ళకి టాటా కమ్యూనికేషన్స్ వాళ్ళు దాన్ని టేక్ ఓవర్ చేయటం లాంటి అంశాలు వచ్చి వాళ్ళు పెన్షన్ సవరణ కోసం, వేతన సవరణ కోసం కలకత్తా, మహారాష్ట్ర హైకోర్టులకు వెళ్ళటం, అక్కడ వాళ్ళకి ఎదురుదెబ్బ తగలటం, తర్వాత సుప్రీంకోర్టులో కేసేసి సుప్రీంకోర్టులో గెలవటం, కానీ ప్రభుత్వం ఫుల్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళటం, ఈ రోజు వరకు ఆ కేసు తెగలు. 25 ఏళ్ల నుంచి తమ పెన్షన్ రివిజన్ కోసం విఎస్ఎన్ఎల్ ఉద్యోగులు, విఎస్ఎన్ఎల్ ఉద్యోగులు కాదు, విఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ పోరాడుతూనే ఉన్నారు ఇప్పటికీ సుప్రీంకోర్టు స్థాయిలో కూడా. వాళ్ళకి కూడా విఎస్ఎన్ఎల్లో కొంతమంది సిడిఏ పెన్షనర్లు, కొంతమంది ఐడిఏ పెన్షనర్లు ఉన్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఐడిఏ పెన్షనర్లుగా ఉన్నవాళ్ళు, ఈ పెన్షన్ కోసం పోరాటం చేస్తున్న వాళ్ళు మనకున్న సమాచారం మేరకు 1-1-2023 నాటికి 2000 చిల్లర ఉన్నారు పెన్షనర్లు. సిడిఏ మీద ఉన్న పెన్షనర్లు ఎవరు లేరు, అందరూ చనిపోయారు. సరే, ఎంటీఎన్ఎల్ కథ మనకు తెలుసు. వాళ్ళకి ఐడిఏ మీదనే వాళ్ళు చేశారు. 3 ఆప్షన్స్ ఇచ్చారు వాళ్ళకి. కంబైన్డ్ సర్వీస్ ఉంచుకోవటం, లేదు ప్రపోర్షనేట్ పెన్షన్ తీసుకోవటం, అంటే ఆ రోజుకి రిటైర్ అయినట్టు ట్రీట్ చేసి చేయటం. ఇట్లా వాళ్ళకి ఫస్ట్ చేస్తే కపిల్ సిబల్ గారు కమ్యూనికేషన్ల మంత్రిగా ఉన్నప్పుడు ఎంటీఎన్ఎల్ వేజెస్ మీద పెన్షన్ కాకుండా బిఎస్ఎన్ఎల్ మీద, బిఎస్ఎన్ఎల్కి ఆల్రెడీ 37A ఉంది కాబట్టి దాంట్లో మీరు కూడా కాంబినేషన్ అవుతూ మీ స్కేల్స్ మీద కాకుండా కరస్పాండింగ్ బిఎస్ఎన్ఎల్ స్కేల్స్ మీద మీకు పెన్షన్ ఇవ్వటానికి అంగీకరిస్తామని 2013లో జరగటం, 2013 నుంచి వాళ్ళ దగ్గర నుంచి అప్పటి నుంచి కంట్రిబ్యూషన్ కట్టలేదు, 78 పాయింట్ వాళ్ళకు లేదు. 2013 నుంచి మాత్రమే వాళ్ళకు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పేమెంట్స్ జరుగుతున్నాయి, అంతకుముందు లేదు. సరే, ఎఫ్సిఐ గురించి నేను సమగ్రంగా పెట్టాను నిన్న వీడియో. కాబట్టి వివిధ ప్రభుత్వ రంగ సంస్థలని పోల్చి చూసుకోవాలి అనుకున్నప్పుడు పోల్చి చూసుకోవటం ఏ మేరకు కరెక్టు, సమగ్రంగా ఇది కరెక్టేనా, మనకు కంప్లీట్గా ఈ రూల్ వర్తిస్తుందా అన్నది కంపేర్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇది పోల్చి చూస్తున్నారు, నేను ఇంకో ప్రభుత్వ రంగ సంస్థ అది కూడా పోల్చి చూస్తా, ఎందుకు చూడకూడదు? విఎస్ఎన్ఎల్లో కూడా సిడిఏ పెన్షనర్లు, ఐడిఏ పెన్షనర్లు ఉన్నారు కదా అని ఎవరన్నా అడిగితే విఎస్ఎన్ఎల్లో పెన్షన్ చరిత్ర ఒక ఫెయిల్యూర్ కథ అవుతుంది. కాబట్టి ఈ దీని మీద సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఫుడ్ కార్పొరేషన్ది అడిగాము, పెన్షన్ రివిజన్ పాజిటివ్గా ఉంది.
లేదు దాంట్లో అపీల్కి వెళ్ళాలి వెళ్ళకూడదు అన్న దాని మీద డిఓటి మనకు ఫైల్ మూవ్ అయిపోతుంది, పాజిటివ్గానే ఉంది. ఈ అంశాలన్నీ తేల్చుకోవటానికి మిగిలిన సమయం కేవలం నెల రోజులు. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తారీఖు బడ్జెట్ సమావేశాలు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయిపోయిన తర్వాత ఏ క్షణమైనా మొదటి వారంలోనో రెండో వారంలోనో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే, అప్పటిదాకా ఎటువంటి ప్రాసెస్ బిగిన్ కాకపోతే మళ్ళీ ఒక 1 ఇయర్ దాకా మనం నిరుత్సాహపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రయత్నాలు ఏం జరిగినా ఈ నెల రోజుల లోపల జరగాలి అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ధన్యవాదాలు.